శ్రీమాత్రే నమః. జై శ్రీమన్నారాయణ అండి. మన ఛానల్లో ఎప్పటి నుంచి మనం అందరం అనుకుంటున్న సిరీస్ వచ్చేస్తుందండి. అదే అదేం కాదు, Lalitha అమ్మవారి యొక్క ఆవిర్భావ సిరీస్ అనమాట. ఆ ఒక అమ్మవారు ఎట్లా వచ్చింది, ఆమె ఒక ఆవిర్భావం ఎలా జరిగిందని చెప్పేసి మనకి ఒక సిరీస్ రూపంలో మనం చేసుకోబోతున్నాం కదండి. సో ఇప్పుడైతే మనం ఏం చేస్తున్నామంటే Lalitha అమ్మవారి యొక్క ఎలా జరిగింది అండ్ Lalitha సహస్రనామంలో ప్రతి ఒక్క పదానికి అర్థం తెలుసుకోబోతున్నామండి. మనం పది అంటే ఒక పదిహేను పదిహేను లైన్స్ చొప్పున వీడియోలో మాట్లాడుకోబోతున్నాం. ముందు అవన్నీ కాకుండా అసలు ముందు Lalitha అమ్మవారు ఎందుకు ఆవిర్భావాల్సి వచ్చింది, ఎందుకు ఆవిడ రావడం జరిగింది, అసలు ఎందుకు రావాలి అనే విషయం మనం మాట్లాడుకుందామండి. మనం కామాక్షి అమ్మవారి సిరీస్లో మాట్లాడుకున్నాం కదా, బండకాసురుని రాక్షసుడు చంపడానికి అమ్మవారు ఎలా వచ్చిందని చెప్పేసి. అందుకే ఇక్కడ భండాసురుడు అనే రాక్షసుని చంపడానికి అమ్మవారు ఆవిర్భావం జరిగిందనమాట. అసలు భండాసురుడు ఎవరు అంటే, భండాసురుడు వాడు ఆ ఒకసారి ఏమవుతుందంటే మనకి ఈ యొక్క పరమేశ్వరుడు ఏం చేస్తారంటే మన్మధుడిని దహనం చేస్తాడు కదండి. మన్మథ దహనం చేసిన తర్వాత ఆ మన్మధుడు ఒక బూడిద కింద అయిపోతాడు కదా, ఆ బూడిద నుంచి అంతా కూడా ఒక ఆకృతి వచ్చిందనమాట. ఆ ఒక ఆకృతిని బ్రహ్మాదేవతలను చూసి బండ బండ అన్నారనమాట. బండ బండ అంటే వాడు భండాసురుడు. ఆ బండ అంటే ఏంటంటే భూతం అని అర్థం అనమాట. అంటే బలిష్టంగా ఉన్న బండ అని అర్థం అనమాట. బ్రహ్మాదేవతలందరూ కూడా బండ బండ అంటే వాడు అసురుడు అయ్యాడు అనమాట, భండాసురుడు అయ్యాడు అనమాట. వాడి పేరు అలా వచ్చింది. ఈ భండాసురుడు ఏం చేశాడు అంటే మొత్తం వాడు ఎంత గర్వి అంటే మొత్తం ఈ యొక్క ముల్లోకాలన్నీ కూడా తానే ఆధిపత్యం చేయాలనుకునేవాడు అనమాట. అందరి దగ్గరికి వెళ్ళి వాళ్ళ శక్తిని తీసుకునేవాడు, ఇవన్నీ కూడా చేస్తూ ఉండేవాడు అనమాట. ఎందుకంటే భండాసురుడికి బ్రహ్మదేవుని యొక్క వరం ఉందన్నమాట. అలాగే ఆయన ఒక వరంతో ఏం చేశాడు, మొత్తం చాలా మిక్కిలి గర్వం పొంది సాక్షాత్తు ఇంద్రలోకానికి వెళ్ళి ఇంద్రుని కూడా బెదిరించగల శక్తి సామర్థ్యాలు పొందేశాడు అనమాట ఈ యొక్క భండాసురుడు. ఇలా ఏం చేశాడు అంటే ఈ దేవతలు కూడా వీడి యొక్క ఆగడాలు తట్టుకోలేక అందరూ కూడా నారాయణమూర్తి దగ్గరికి వెళ్తే నారాయణమూర్తి అంటాడు, నేనేమి చేయలేను, అందరూ కూడా పరమేశ్వరుడి దగ్గరికి వెళ్దామని చెప్తాడు అనమాట. పరమేశ్వరుడు కూడా దగ్గరికి వెళ్తే పరమేశ్వరుడు చెప్తాడు, వీడికి ఆ వీడి మరణం వీడి మరణం ఒక ఆడదాని చేతిలో మాత్రమే ఉంది. ఎందుకంటే భండాసురుడికి ఆడది అంటే చాలా చిన్న చులకన అనమాట. లైక్ ఆ ఆడవాళ్ళు ఏం చేస్తారు అని చెప్పేసి వాడు చాలా చిన్న చులకన అనమాట. సో వాడి యొక్క మరణం అనేది ఆడదాని చేతిలో ఉండాలని చెప్పేసి వాడు కోరుకుంటాడు. ఆ ఒక వాడు ఒక వరం కోరుకుంటాడు అనమాట. అప్పుడు దేవతలు తథాస్తు అంటే వీడికి ఆడదాని చేతిలోనే మరణం ఉంటుంది కాబట్టి ఈ యొక్క శక్తిని మనం జాగృతం చేసుకోవాలి అని చెప్పేసి ఏం చేస్తాడు అంటే ఇది పరమేశ్వరుడు మనందరం కలిసి ఒక పెద్ద యజ్ఞం తలపెడదాము. యజ్ఞం తలపెట్టి అమ్మవారిని మనం అందులోకి ఆవాహనం చేద్దాము. ఆవాహనం చేసుకున్న తర్వాత అందులో నుంచి మనం ఆ ఒక వచ్చిన అమ్మవారితో మనం వీడిని సంహరించ సంహరించేద్దాం అని చెప్పేసి అందరు కూడా అనుకుంటారు అనమాట. కానీ ఇదంతా జరగడానికి చాలా తక్కువ చాలా తక్కువ సమయం ఉందన్నమాట. అప్పుడు ఏం చేస్తాడంటే ఈ యొక్క నారాయణమూర్తి అనేది మోహిని అవతారంలోకి వెళ్ళి ఆ ఒక ఆ భండాసురుడిని కొంచెం ఆ ఒక క్రీడల్లో వాడిని మాయ చేయడానికి కొంచెం ఆ మోహిని అవతారంలోకి వెళ్ళి ఆ వాడితో కొంచెం అలా టైం స్పెండ్ టైం గడుపుతూ ఉంటారు అనమాట ఈ యొక్క విష్ణుమూర్తి అనమాట. ఈ సమయంలో దేవతలందరూ కూడా వెళ్ళి, ఎందుకంటే ఇక్కడ ఇక్కడెక్కడ యజ్ఞాలు చేస్తే ఏమవుతుందంటే ఆ ఒక ఫలితం అనేది ఒక భండాసురుడికి వెళ్ళిపోతుంది అనమాట. వాడికి ఆ ఫలితం వెళ్ళకూడదు కాబట్టి దేవతలందరూ కూడా ఒక రంధ్రాన్ని ఏర్పాటు చేసుకుని ఆ రంధ్ర మార్గంలోకి హిమాలయ పర్వతాల పైకి వెళ్ళి అక్కడ ఒక యజ్ఞం తలపెడతారు అనమాట. ఒక పెద్ద యజ్ఞం తలపెట్టారు. సరే, యజ్ఞం తలపెట్టారు, బాగానే ఉంది, కానీ ఆ యజ్ఞంలో రగిలించడానికి ఆ ఒక మంట ఎలా వస్తుందని చెప్పేసి దేవతలందరూ కోరు అనుకుంటున్నారు అనమాట. అనుకుంటే ఆ పరమేశ్వరుడు అంటాడు, ఇప్పుడు ఏ ఏక యజ్ఞం తెచ్చినా కూడా ఈ ఫలితం అనేది వాడికి వెళ్ళిపోతుంది కాబట్టి నేనేం చేస్తానంటే Chidagni అంటే Chidagni అంటే ఏంటంటే ఈ యొక్క పరమేశ్వరుడి యొక్క కనుబొమ్మల మధ్యలోంచి వచ్చిన ఒక అగ్ని Chidagni అని చెప్తారనమాట. ఆ చిదగ్నిని వెలిగించి ఆ దాంతో మనకి అగ్ని అగ్ని కార్యక్రమం చేస్తారనమాట. దీంతో పాటు ఇంకొక దేవ పరమేశ్వరుడు ఏం చెప్తాడంటే, మనందరం కూడా దేవతలం కాబట్టి మనకి ఈ యొక్క అవయవాలు కనుక లేకపోవడం వల్ల మనకి ఏం నష్టం జరగదు కాబట్టి మనం ఒక అవయవాల్ని ఆ ఒక హోమంలో వేద్దామని చెప్పేసి, హవిస్గా వేద్దామని చెప్పేసి అనుకుంటారు అనమాట. ఎందుకంటే వేరే హవిసులు అవన్నీ ఇచ్చే సమయం కూడా లేదు కాబట్టి మన వీళ్ళ దగ్గర అంత శక్తి కూడా లేదు. ఎందుకంటే దేవతలందరూ కూడా శక్తిహీనులు అయిపోయారు. వీళ్ళ యొక్క శక్తి అంతా కూడా ఆ ఒక భండాసురుడు ఆక్రమణ చేసుకుని వీళ్ళు శక్తిహీనులు చేసేసాడు కాబట్టి వీళ్ళు ఏం చెయ్యలేక ఆ ఆర్తనాదాలతో అలా ఆ బాధపడుతున్నప్పుడు వీళ్ళ యొక్క అవయవాల్ని ఆ ఒక హవిసులో వేస్తూ ఉండేవారు అనమాట. అలా వేస్తూ ఆ వేస్తూ వేస్తూ ఆ ఒక మంత్ర జపంతో ఏమైందంటే ఆ ఒక మంత్రం నుంచి ఆ ఒక ఒక గుండం నుంచి ఒక అద్భుతమైన కాంతి కనిపిస్తుంది అనమాట. ఆ కాంతి ఎలా ఉందంటే అరుణవర్ణపు ఛాయ అనమాట. అంటే కొన్ని వేల కోట్ల సూర్యుడు ప్రకాశిస్తే ఎలా ఉంటుందో అని చెప్పే విధంగా మనకి ఆ ఒక ఈ ఛాయ అనేది కనిపిస్తుంది అన్నమాట. కనిపిస్తూ బయటకు వచ్చింది అనమాట. ఆ ఛాయ ఎవరు, అసలు ఆవిడెవరు అంటే సాక్షాత్ మన Lalitha పరమేశ్వర అమ్మవారు అనమాట. సో ఇలా Lalitha పరమేశ్వర అమ్మవారు వచ్చి ఆ ఒక భండాసురుడిని సంహరించేసింది. ఇలా ఎలా సంహరించింది, అసలు అమ్మవారి యొక్క ఆవిర్భావ ఘటన ఇలా జరిగింది, Lalitha సహస్రనామంలో ప్రతి ఒక్కటి మనకు ఉందండి. అండ్ ఇంకో విషయం, నెక్స్ట్ వచ్చే వీడియోలో Lalitha సహస్రనామం అగస్త్యుల హయగ్రీవుల ద్వారా మనకి ఎందుకు వచ్చింది అనే విషయం మనం మాట్లాడుకుందామండి. అదే వశిన్యాది వాగ్దేవతల గురించి కూడా మనం మనం వచ్చే వీడియోస్లో మాట్లాడుకుందాం. ఈ వచ్చే సిరీస్లో అంతా కూడా మనకి Lalitha అమ్మవారి గురించి విశేషంగా మాట్లాడుకోబోతున్నామండి. సో ఎవరైనా కూడా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా స్కిప్ చేయకుండా వీడియో మాత్రం చూడడానికి ప్రయత్నించండి. అండ్ ఇప్పుడైతే మనకి Lalitha సహస్రనామంలో ఫస్ట్ మనకు చేయాల్సిన ధ్యాన శ్లోకం మాట్లాడుకుందామండి. ఈ ధ్యాన శ్లోకంలో ఏంటంటే మనకి అమ్మవారి యొక్క వర్ణన చేశారనమాట. అంటే అమ్మవారు ఎలా అందులోంచి వచ్చింది అని చెప్పేసి అమ్మవారి వర్ణన అంతా కూడా అందులో జరుగుతుంది అనమాట. సో నాకు నాకు ఖచ్చితంగా మనం నచ్చే ఉంటుంది వీడియో. సో నచ్చితే ఖచ్చితంగా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అండ్ వచ్చే నెక్స్ట్ వీడియోలో అంటే ఎవ్రీ సండే మనకి వీడియో పోస్ట్ అవుతుంటుంది. సో నెక్స్ట్ సండే లైక్ ఈ సండే వచ్చేసి ఇంట్రడక్షన్ వీడియో వస్తుంది. నెక్స్ట్ సండే వచ్చేసి మనకి Lalitha అమ్మవారు ఈ యొక్క Lalitha సహస్రనామ పుస్తకం ఉంటుంది కదా, ఈ Lalitha సహస్రనామ పుస్తకంలో మనకి అమ్మవారి యొక్క ఆవిర్భావ ఘటన అంతా కూడా మనకి ఇందులో కనిపిస్తుందండి. అంటే ఎలా వచ్చింది అమ్మవారు, ఎట్లా జరిగింది అంటే అమ్మవారు శ్రీమాతతో మొదలు పెట్టుకుని లలితాంబికతో మనకి ఈ యొక్క Lalitha సహస్రనామం అంతా కంప్లీట్ అవుతుందండి. సో దీని గురించి అంతా విశేషంగా మనకి వచ్చే వీడియోస్లో మాట్లాడతాను. ఇప్పుడైతే మనకి Lalitha అమ్మవారు వచ్చింది, భండాసురుని వధించింది అనమాట. అక్కడి వరకు మనం మాట్లాడుకుందాం కదా. సో ఈ అమ్మవారు వచ్చిందని చెప్పాను కదా, ఎలా వచ్చింది, ఆ వచ్చినప్పుడు ఆ ప్రకృతి అంతా ఎలా ఉంది అనే విషయాన్ని వచ్చే వీడియోస్లో మనం మాట్లాడుకుందాం. ఇంతటితో వీడియోకి సమాప్తం. సో నాకు తెలిసి మీకు నచ్చితే ఉంటుంది వీడియో, ఖచ్చితంగా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. వచ్చే వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. శ్రీమాత్రే నమః. జై శ్రీమన్నారాయణ అండి. శివాయ గురవే నమః. సర్వం శ్రీ ఉమామహేశ్వర బ్రహ్మార్పణమస్తు. స్వస్తి.